మన కదిరి రూరల్ సర్కిల్ లిమిట్స్లోని నల్లచెరువు పోలీస్ స్టేషన్ నందు నీలకంఠారెడ్డి అనే అతని కంప్లైంట్ మేరకి crime number eighty two bar twenty four under section three one eight clause two read with three clause five of B N S Act కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఆ, ఈ కేసులో అంటే ఇది ప్రైమర్లీ చీటింగ్ కేసు. ఈ కంప్లైంట్ నీలకంఠారెడ్డి దఫాదఫాలుగా ఇతనికి మొత్తము అక్యూజ్డ్కి తొంభై లక్షలు, ఆ, అతనితో పాటు మిగిలిన పదిహే ఎయిటీన్ మెంబర్స్ మొత్తం కలిపి రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు ఇతనికి ఇవ్వడం జరిగింది. ఆ, ఇతనితో పాటు మెయిన్ అక్యూజ్డ్ బెస్తా ఓబులేష్, ఇతను ఊరి ఊరికి ఒక్కొక్క పేరు పెట్టుకొని సర్వైవ్ అవుతుంటాడు. Original name Besta Obulesh, native of Kappalakonda గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా. ఇతను ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క పేరుతో అలియాస్ బెస్తా ఓబులేష్ అలియాస్ మహేశ్వర్ రెడ్డి, మనోహర్ రెడ్డి, ఛత్రపతి, సుబ్రహ్మణ్యం శెట్టి, ఇలా పలు రకాల పేర్లతో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరుతో చలామణి అవుతుంటాడు. మనకి నల్ల చెరువు లిమిట్స్లో మహేశ్వర్ రెడ్డి అనే పేరుతో ఇక్కడ ఇతను వచ్చి, ఆ, ఇతను ఎంఓ ఏంటంటే జనరల్గా మనకి హైవే పైన కొంచెం బాగా వెల్ సెటిల్డ్ ఉన్న ఏరియాస్ ఎక్కడైతే పబ్లిక్ దగ్గర మనీ ఫ్లోటింగ్ బాగుంది అనే ఒక ఏరియాస్ని ఐడెంటిఫై చేసుకొని ఆ ఏరియాలో లోకల్లో ఒక పర్సన్ ద్వారా ఒక రూమ్ కానీ ఒక వెహికల్ కానీ, ఇతనికి ఎక్కడ కూడా సొంతంగా ఒక ఐడెంటిటీ ప్రూఫ్ అనేది లేదు, ఆధార్ కార్డు అని మరి ఏ ఇతర ఐడెంటిటీ ప్రూఫ్ ప్రూఫ్ లేదు. ఆ ఊరికి చేరిన తర్వాత ఊర్లో ఒక మనిషి ద్వారా ఇటువంటి నకిలీ వస్తువులన్నీ వేసుకొని తను బాగా కాస్ట్లీ లైఫ్ లీడ్ చేస్తున్నాడని, తన దగ్గర బాగా డబ్బులు ఉంది, బిజినెస్ చేస్తున్నాడని అతని లోకల్ పర్సన్ ద్వారా మిగిలిన పబ్లిక్ అందరినీ లోపరుచుకొని వాళ్ళ దగ్గర నుండి పెద్ద పెద్ద మొత్తాల్లో డబ్బులు తీసుకుంటున్నాడు. గతంలో కూడా ఇతని పైన సేమ్ చీటింగ్ కేసెస్ అనంతపురం, కర్నూలు, కడప, ఉమ్, ఆ, గోదావరి, ఉభయ గోదావరి జిల్లాలో దాదాపు ఇరవై నాలుగు కేసెస్ ఉన్నాయి ఇతని పైన. ఇతను ఇది ఎలా స్టార్ట్ చేశాడంటే గతంలో ఇతను ఆ, పల్లెటూర్లలో మనకి తెలుసు చక్కెర ఎర్రగడ్డలు, ఇనుప సామాన్లకి చక్కెర ఎర్రగడ్డలు అని అమ్ముకుంటూ వస్తారు. ఆ విధంగా ఇతను పబ్లిక్ నుండి ఇనుప సామాన్లు తీసుకొని దానికి బదులుగా చక్కెర ఇస్తూ లోకల్లో పబ్లిక్ ఎవరి దగ్గర డబ్బులు ఉంది, ఎవరి లై- లైఫ్ స్టైల్ ఏంటి అని పబ్లిక్ని కొంచెము ఆ, బాగా అలవాటు చేసుకున్నాడు. మార్కెట్ రేట్ కన్నా పది రూపాయలు తక్కువగా వాళ్ళకి ఇవ్వడము, వాళ్ళ దగ్గర ఒక మంచి పేరు, ఒక ర్యాపో పెంచుకొని తర్వాత తర్వాత అది బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ వరకు పోయింది. తనకి షుగర్ ఫ్యాక్టరీస్తోనూ ఐటీసీ కంపెనీతోనూ టైఅప్ అయి ఉన్నాడని, సో బయట రీటైల్ హోల్సేల్ వాళ్ళకన్నా ఇతను ఇంకా తక్కువకి ఇస్తానని చెప్పి మనకి ఒక మూట చక్కెర ధర రెండు వేల అరవై రూపాయలు అయితే ఇతను నష్టా నష్టానికి పోతూ పదిహేను వందలకే మూటలు ఇస్తూ మూడు మూడు వందలున్న మూడు వేల ఐదు వందలు ఉన్న సిగరెట్ ప్యాకెట్ని రెండు వేల ఎనిమిది వందలకి అలా ఇస్తూ పబ్లిక్ని అందరినీ కూడా ఫస్ట్ బాగా నమ్మించుకున్నాడు. అతనికి నిజంగా కంపెనీస్తో టైఅప్ ఉందంటే లేదు. ఇక్కడ నల్ల చెరువులు అమ్మాలంటే కదిరి టౌన్లో ఒక షాప్లో నాలుగైదు మూటలు చక్కెర తీసుకొని పోయి అక్కడ వాళ్ళకి ఇవ్వడము, ఇలా ఫస్ట్ అందరినీ జనాలందరినీ బాగా నమ్మించి నమ్మించిన తర్వాత వన్ ఫైన్ డే తను కావాల్సిన మొత్తము సర్దుకొని అంతా చూసుకొని ఆ ఊరు దాటి ఇంకొక ఊర్లో మకాం పెడుతున్నాడు. ఈ విధంగా మనకి నల్ల చెరువులో పబ్లిక్ని ఫస్ట్ వాళ్ళ దగ్గరే అవసరం కోసమని ఒక లక్ష రూపాయలు డబ్బులు తీసుకోవడము, రెండు రోజులు తన దగ్గర పెట్టుకొని రెండు రోజుల తర్వాత అంటే సమ్ త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ అతనికి లక్ష పదివేలు ఇవ్వడం. సో మీరు ఇచ్చింది నేను పలానా కంపెనీలో పెట్టుబడి పెట్టాను, లాభం వచ్చింది, ఆ లాభం కూడా మీదే అని మొదట్లో వాళ్ళు ఇచ్చిన దానికి ఒక రూపాయి ఎక్స్ట్రాగా పబ్లిక్కి డబ్బులు ఇస్తూ ఉండడంతో అతన్ని బాగా నమ్మారు. ఈ క్రమంలోనే తను ఈ హైఫై లైఫ్ స్టైల్ వాళ్ళకు కూడా కొంచెం బయటికి తీసుకెళ్ళి టూర్లకు అలా తీసుకెళ్ళడం, వాళ్ళకి లిక్కర్ ఇలాంటివన్నీ అలవాటు చేయడము, అదంతా చూసి పబ్లిక్ అతన్ని బాగా నమ్మి వాళ్ళ దగ్గర స్తోమత లేనప్పటికీ చుట్టుపక్కల వాళ్ళకున్న నెట్వర్క్లో వాళ్ళు అప్పులు చేసి అధిక మొత్తంలో ఇతనికి ఈ భారీ మొత్తం రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల రూపాయలు ఇతనికి ముట్ట చెప్పారు. ఇందులో భాగంగానే గొర్రెలది కూడా ఉంది కదా,
లేదు మేడం, అదే గొర్రెలు అమ్మి డబ్బులు ఇస్తారు మేడం ఇక్కడ.
ఓకే. సో ఇతనితో పాటు ఎక్కడికి వెళ్ళినా కానీ సొంత ఫోన్ ఉండదు. ఆ లోకల్ పరిచయమైన వ్యక్తుల ద్వారానే ఒక సిమ్ కార్డు ఒక ఫోన్ తీసుకోవడం, అక్కడ నుండి వెళ్ళిపోయేటప్పుడు ఆ సిమ్ కార్డు ఫోన్ రెండు డిస్కార్డ్ చేయడము, ఇలా చేయడం జరిగింది. సో లాస్ట్కి మిగిలిన డబ్బులు ఇతను విలాసాలకి టూర్లకు వెళ్ళడము, సొంతంగా విలాసాలు ఖర్చు పెట్టుకోవడం, ఇలా మొత్తం అయిపోయిన తర్వాత తను అనుకున్నదంతా నెరవేరిన తర్వాత అప్పుడు సమ్ అదర్ ప్లేస్ ఐడెంటిఫై చేసుకుని అక్కడ ఇదే ధోరణితో మళ్ళీ ప్రజల్ని మోసం చేస్తూ జనాల్ని మోసం చేస్తూ ఈ డబ్బులు సంపాదిస్తున్నాడు. ప్రజలు కూడా మీడియా ద్వారా ప్రజల్ని కోరడం ఏ ఏంటంటే మీ లిమిట్స్కి ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు వస్తే పరిచయం లేని వ్యక్తుల్ని అంత ఈజీగా నమ్మకండి, నమ్మి మోసపోకండి. మన నమ్మ